నిద్రాదోషం వీడితేనే అసత్యమని అంటాడు. అజ్ఞాన దోషం, మాయాదోషాల ప్రభావాలకి గురై ఉన్నాము కాబట్టి ఎక్కడ కూడా ఈ యొక్క భ్రాంతి కల్పన మాత్రమై ఉన్నటువంటి యొక్క వస్తు స్వరూపాన్ని వాస్తవ స్వరూపాలు అనే జ్ఞానంతోనే ఉంటాం. ఆయన ఏమంటున్నాడు శ్రీకృష్ణ భగవానుడు? తత్వదర్శిభిహి అంటే ఉన్నదానికి లేమి లేదు, లేని దానికి ఉనికి లేదు అని చెప్పాడు కదా. ఈ రెండిటి యొక్క యథార్థాన్ని ఎవరైతే తత్వదర్శిభిహి వాళ్ళు తెలుసుకుంటారని చెప్పాడు కదా. తత్వవేత్త విషయమయ్యా అది. ఆయన ఏం చేశాడు? మేల్కొన్నాడు. కాబట్టి ఆయన ఏమంటాడు? అంతా కల్పన మాత్రం. నిద్రపోయి లేచిన తర్వాత మనమే అంటాం కదా అంతా కల్పనే అని. కాకపోతే మనం ఇంకా మొత్తం లేకోలా, కొద్దిగా మేల్కొన్నాం, ఇంకా కొద్దిగా నిద్రలో ఉన్నాం, కొంచెం లేచాం అంతే. అది తిష్టతి అధిష్టానం అంటే, అధిష్టానం అంటే విశ్వచైతన్యమైనటువంటి బ్రహ్మము, విశ్వచైతన్యమైనటువంటి ఆత్మస్వరూపము అంటే నీ స్వరూపం, నా స్వరూపం, అందరి స్వరూపం, సర్వానికి అధిష్టానం విశ్వచైతన్యమైనటువంటి బ్రహ్మం. అధిష్టానం తథాకర్త కరణంచ పృథగ్విధం వివిధాచ పృథక్చేష్ట దైవంచ ఏవా పంచమం. 18వ అధ్యాయంలో బ్రహ్మము సర్వ అధిష్టానం అని చెప్పాడు. అక్కడ లోన అజ్ఞానం మూలా విద్య ఉన్నంత వరకు ఆ మూలా విద్య దేహాలను ఇస్తూ ఉంటుంది. మూలా విద్య ప్రభావంతో దేహాలు వస్తాయి. ఆ దేహాన్ని పొందినప్పుడు ఆ దేహ సంబంధ మోహంలో మునిగి ఉంటాడు. ఆ మాట కృష్ణుడు చెప్తాడు భాగవతం దశమస్కందంలో. మళ్ళీ మనం ఈశావాస్యమిదం సర్వం యత్కించ జగత్యాం జగత్ అనే దగ్గరికి ఇంకో కాన్వర్సేషన్లోకి వెళ్దాం.